హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు మంచిగా ఉండాలని కోరుకుంటూ వీడియో స్టార్ట్ చేసేద్దాము. నేను కూడా కొంచెం కొంచెంగా కోలుకుంటున్నాను, రికవర్ అవుతున్నాను అనమాట. ఎంత 3 మంత్స్ వరకు అసలు బెడ్ నుంచి లేవలేదనమాట. సో రీసెంట్గా తిరుపతి పోయి వచ్చాను. తిరుపతి మొక్కు తెచ్చుకున్నాను అనమాట. ముందు వీడియోలో చెప్పుకున్నాను కదా. సరే, టాపిక్ అయితే ఇది కాదులేండి. అసలు జనాలు పిచ్చోళ్ళు అనుకుంటారో వెర్రోళ్ళు అనుకుంటారో, అసలు వాళ్ళని ఏమనాలో, సిగ్గు బుద్ధి జ్ఞానం కొంచెమన్నా ఉందో లేదో, ఎంతమంది తిడుతున్నా సోషల్ మీడియా అన్న ఫేస్బుక్ కానివ్వండి, ఇన్స్టాగ్రామ్ కానివ్వండి, యూట్యూబ్ కానివ్వండి, అసలు ఎక్కడ కూడా వాడిని తిట్టనోళ్ళు లేరు ఫ్రెండ్స్. అసలు అన్నీ తిట్టనోళ్ళు లేరు. అంత దారుణంగా తిడుతాడు. ఎంత సిగ్గు లేకుండా నాటకాలతోని వీడియోలు తీస్తున్నారంటే, ఇప్పుడు ఆ ఛానల్ వాళ్ళు ఒకటి గుర్తించాలి, నువ్వు నాటకాలు ఆడితేనే 2 లక్షల వ్యూస్ వస్తున్నాయంటే అది నీ బుద్ధి లేని బుర్రకే ఆలోచించుకో. ఎందుకంటుందంటే నువ్వు జెన్యూన్గా వీడియోలు తీసి ఉంటే నీకు 6 లక్షల సబ్స్క్రైబర్లలో సరే అందులో కొంచెం తగ్గించుకొని 3 లక్షల సబ్స్క్రైబర్ల మందైనా నీకు వ్యూస్ ఇచ్చేవాళ్ళు. నీవి నాటకాలు కాబట్టివి, నీది జెన్యూ కంటెంట్ కాదు కాబట్టివి, జనాల మోసం చేసే ఛానల్ కాబట్టివే 1,50,000, 1,70,000 మహా ఇంట్రెస్ట్ ఉంటే 2 lakhs views వస్తున్నాయి. అంతకు మించి అయితే పెరగట్లేదు. సిగ్గులేని ఎదవ, ఇది తెలిస్తే మళ్ళీ మళ్ళీ నాటకాలు ఆడవు, మళ్ళీ మళ్ళీ వీడియో పెట్టవురా దరిద్రుడా. చెప్తున్నా కదా, 4 డేస్ కింద నమ్మకం లేదన్నారు. హాస్పిటల్లో ఉన్న తమ్మునేళ్ళు హాస్పిటల్లో ఉంది, హాస్పిటల్ అనాథలుగా ఉన్నామన్న వీడియో పెట్టేసి ఒక ఛానల్లో, ఇంకో ఛానల్ ఏం పెట్టాడు, హాస్పిటల్ నుంచి అన్న గురించి ఫోన్ వచ్చింది మేము బయలుదేరిపోతున్నాము అని తమ్మునేళ్ళు పెట్టేటు. కానీ నేనైతే వ్యూ అయితే ఇవ్వలేను ఫ్రెండ్స్, నేనైతే లోపలికి వెళ్ళి చూడలేను. అటువంటి దొంగ నాటకాలు ఆడే వాళ్ళకి నేను వ్యూ అయితే ఇయ్యను. ఇచ్చేటోళ్ళు ఇస్తారేమో, ఎందుకంటే వాళ్ళని బేస్ చేసుకొని వీడియోలు చేసి డబ్బులు సంపాదించే దుర్మార్గపు ఆలోచన అయితే నాకైతే లేదు. నా ఓన్ కంటెంట్ అయితే నేను చేస్తాను, కానీ అసలు దరిద్రపు కంటెంట్తోనైతే నేనైతే చేయను. వాడి గురించి వీడియోలు చెయ్యాలి అనుకునే వాళ్ళు మాత్రమే వీడియో చూస్తారు, కంప్లీట్గా వీడియో మొత్తం చూస్తారు. వాడు ఆడేది నాటకాలు అబద్ధాలు అందరికీ తెలిసినప్పుడు వాడి మీద ఛానల్ ఉన్నోళ్ళే వాడి వీడియో చూస్తారు తప్ప తెలియనోళ్ళు, ఎందుకంటే హోమ్ స్క్రీన్ మీద కొంతమంది కనిపిస్తూ ఉంటుంది యూట్యూబ్ ఆల్గరిథం ప్రకారం, అట్లా కొంతమంది చూస్తారు తప్ప 6 లక్షల సబ్స్క్రైబర్లు అందరూ సగం చేసుకున్న 3 లక్షల సబ్స్క్రైబర్లు వ్యూస్ ఎక్కడే ఉన్నాయండి చెప్పండి. జనం కొంచెం పబ్లిక్ కొంచెం ఆలోచించాలా. జెన్యుగా చేసేవాళ్ళు ఎటుపోతారండి ఇట్లా అన్యాయంగా వ్యూస్ తెచ్చుకొని సంపాదిస్తే? జెన్యుగా చేసేవాళ్ళు ఎటుపోవాలి చెప్పండి.
నేను ఈ గుండుతోని మా చిన్నోడితోని కొంచెం కామెడీగా ఏదో షార్ట్ రీల్ పెడితే 10 వ్యూస్ రాలేదు. మాలో జెన్యున్‌గా చేసే వాళ్ళకి వ్యూస్ ఉండవు. ఇది మాత్రం నిజం. జెన్యున్‌గా చేసే వాళ్ళకి వ్యూస్ ఉండవు. నాటకాలు ఆడే వాళ్ళకి, మోసం చేసే వాళ్ళకి, అట్లని అందరినీ తప్పు పట్టనండి. కొంతమంది బాగా కష్టపడే వాళ్ళు ఉన్నారు. బాగా హార్డ్ వర్క్ చేసే వాళ్ళు ఉన్నారు. నేను వాళ్ళని తప్పు పడతలేదండోయ్. గిసోంటి నాటక తమ్మునేలో ఒకటి పెట్టి వీడియోలో ఒకటి మాట్లాడే వాళ్ళని, జనాల మోసం చేసే వాళ్ళని, అబద్ధాలు ఆడే వాళ్ళని, మనుషుల ఎమోషన్స్ ఆడుకునే వాళ్ళ ఛానల్ గురించే మాట్లాడుతున్నా. నేను అందరినీ తిట్టట్లేదండి. కొంతమంది చాలా జెన్యున్‌గా ఉన్నారు. చాలా సిన్సియర్‌గా వీడియోలు చేసేవాళ్ళు ఉన్నారు. వీడు చూడండి, నేను నా ఛానల్ చెప్పదలుచుకోలేదు. ఆ ఛానల్ పేరు. వాడికి 2 ఛానళ్ళు ఉన్నాయి. నేను పేర్లు మార్చి చెప్తా. ఆ పిట్టకి 4 రోజుల కింద అబార్షన్ అయ్యి మంచం మీద ఉంటే డాక్టర్ నమ్మకం లేదని చెప్పిండు అని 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 ఒక తమ్మునేలు పెట్టినాడా? ఇంకో ఛానల్ ఏం పెట్టినాడు? హాస్పిటల్లో మా అన్న గురించి ఫోన్ వచ్చింది, ఉన్న పలంగా హైదరాబాద్ బయలుదేరుతున్నామని చెప్పేసి తమ్మునేలు పెట్టిండు. అసలు అమ్మాయి ఎక్కడైనా ప్రయాణం చేయడానికి రెడీ అయితే అబార్షన్ అయిన వాళ్ళు అంత స్పాట్లో జర్నీ చేస్తారా? కొంచెం బుర్ర పెట్టి ఆలోచిస్తే తమ్మునేలు మాట్లాడితే ఏంటంటే ఏమైందో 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 ఆతృత జనాలు, తర్వాత ఏమైందో ఏమైందో ఒక సీరియల్ చూస్తుంటే నెక్స్ట్ ఎపిసోడ్ ఏమవుతుందో ఏమవుతుందో మనం రేపటి దాకా ఎట్లా ఆలోచిస్తామో ఈ బిట్టుగాడి ఛానల్ కూడా అంతే ఆతృత ఎదురు చూస్తూ ఉంటారు పిచ్చి జనాలు. మరి నాకు అర్థం కాదు. మరి వాడు పొరపాటున ఛానల్ పెట్టుకొని నడిపిస్తుంది కానీ ఏ సీరియల్లోనో నటిస్తే ఇంకా బాగుంటుంది. డైరెక్టర్గా వాడు వర్క్ చేయొచ్చు, వాడికి తెలివి ఉందండి. ఎందుకంటే వాడు నాటకాలతోని అబద్ధాలతోని ఇంతమందిని తన వైపు తిప్పుకుంటున్నాడంటే she is not a <chuckles> innocent, చాలా తెలివైనవాడు. అలా ఆలోచించడానికి కూడా బుర్ర చాలా వాడాలండి. అసలు వాడు మంచిగా డైరెక్టర్గా పనిచేయవచ్చు, సీరియల్లో కానీ సినిమాలో కానీ నటించవచ్చు కూడా. నటన కూడా మస్తు అమ్మ నిజమా అనే విధంగా ఉంది వాడి ఛానల్స్. అదేందో మమ్మల్ని సోషల్ మీడియాలో అసలు ఎంత సంపకపోతే సీరియల్లోనూ సినిమాలో నటిస్తే బాగుంటుంది కదా, మాకెందుకు ఈ కర్మ చెప్పండి. ఏ ఒక మహాయుద్ధమే చేస్తారు యూట్యూబ్లలో వాని గురించి అయితే. మీరెంత యుద్ధం చేసిన వాడు మారుతున్నాడా? మారట్లేదు. మరి ఎందుకు మీకు అంత కోపం వచ్చి స్ట్రైక్ వేయరాదా? స్ట్రైక్ వేస్తే సరిపోతుంది కదా. మరి ఎందుకు వాడి మీద వీడియోలు చేస్తా? ఎందుకు మమ్మల్ని ఒక ఆమె చెప్తుంది పోతుంది, మళ్ళీ ఇంకోటి దాని కింద వస్తుంది, ఈమె చెప్తుంది తిడుతుంది పోతుంది, మళ్ళీ ఇంకొకరు వస్తారు. వీళ్ళంతా బేసిస్కో ఒక ఆయన అసలు చెప్పినా వినడు, వాళ్ళ గురించి వీడియోలు చేయడం అవసరమా అంటాడు, మళ్ళీ వాడు వాళ్ళ గురించి వాడి గురించే వీడియో చేస్తాడు. ఇప్పుడు నేను చూడండి వద్దు వద్దు అనుకుంటే వాడి గురించే చెప్తున్నా, ఎందుకని మాకు తలకాయ నొప్పి చెప్పండి. అసలు ఏందండి అసలు సోషల్ మీడియాలో వాడు తప్పు చేయకపోతే, నాటకాలు కాకపోతే, వాడే ఓన్ స్వయంగా వీడియోలో ఒప్పుకున్నాడు. కామెంట్లు టర్న్ ఆఫ్లో పెట్టుకుండు. వాడు కనుక కామెంట్స్ టర్న్ ఆన్ చేస్తే వానికి ఎంతమంది తిడుతున్నారంటే, ఎంత దారుణంగా తిడుతున్నారంటే, వాడు కామెంట్ బాక్స్ ఓపెన్ చేసుకోవడం వాడికి అంత వాడికే సిగ్గు అనిపిస్తుంది అనమాట. అందుకే కామెంట్స్ టర్న్ ఆఫ్లోనే పెడుతుంది, టర్న్ ఆన్ అయితే పెట్టట్లేదు. ఎందుకంటే వాడి గురించి అందరికీ తెలుసు, చూసే జనాలు చూస్తూనే ఉంటారు. కొంతమంది తెలవక, కొంతమంది తెలిసి నెక్స్ట్ ఏం పెడతాడు అని ఆతృత, అందులో ఇంకొంతమంది ఛానల్ ఉన్నోళ్ళు ఛానల్ వాళ్ళు కూడా చూస్తున్నారు అనమాట. అదనమాట సంగతి. సో ఇదండి, నేను నా కొడుకు కోసం మొక్కున్నాను. మళ్ళీ టాపిక్ కొంచెం డైవర్ట్ అవుతున్నాను. నా గురించి చెప్తే ఇప్పుడు నా గురించి చెప్తున్నా. నా గురించి నేను నా పెద్ద కొడుకు కోసం మొక్కున్నా, మా చంద్ర సార్ నా గురించి మొక్కున్నాడు, మా చిన్నోడు మా ముగ్గురు గురించి మొక్కున్నాడు. ఇంకా చూడండి, ఒకరు తెలవకుండా ఒకరు అందరం మొక్కేసుకొని ఇంటిల్లిపాది గుళ్ళు చేపించుకొని ఉన్నాం అనమాట. అదనమాట సంగతి. ఇక యూట్యూబ్ వీడియోల కోసం మనమే గుండు చేయించుకోకుండా ముక్కులు తీసుకోకుండా ఉండలేం కదా. చెప్తానండి కొంచెం మెల్లిమెల్లిగా కొద్ది కొద్దిగా నా స్టోరీ, నా హెల్త్ ఇష్యూ ఏంది, ఎందుకు ఇట్లా జరిగింది అనేది మీకు మెల్లి మెల్లిగా చెప్తా, మెల్లి మెల్లిగా ఎక్స్ప్లెయిన్ చేస్తా. అలాంటి పొరపాట్లు ఎవరు చేయకుండా ఉండేందుకు కూడా ఏ విధంగా చెప్పాలనేసి ఆలోచించి చెప్తానన్నమాట. ఓకేనా? ఓకేనా ఫ్రెండ్స్? కొంచెం సింగిల్ పేరెంట్గా కష్టపడే వాళ్ళు, జెన్యున్గా కష్టపడే వాళ్ళకి లైక్ చేయండి, వాళ్ళకి సపోర్ట్ చేయండి. అంతేగాని సొసైటీకి ఉపయోగం లేని కంటెంట్ వాడి ఛానల్ వల్ల అసలు ఎవరికేం ఉపయోగం, ఏ సొసైటీకి ఏం ఉపయోగం నాకే తెలియదు. కానీ వాడికి సపోర్ట్ చేసైతే ఉపయోగం అయితే లేదు. ఒక పండగ లేదు, ఓ పబ్బం లేదు, ఓ మంచి రోజు లేదు, చెడు లేదు. ఆ 10 నిమిషాలు కెమెరా ముందు ఏడ్చినవా, నటించినవా, 2 లక్షలు సంపాదించుకొని డబ్బులు సంపాదించుకున్నావా, అంతే. వాడి కంటెంట్ మాత్రం అదే. అసలు వాడి గురించి చెప్పుకోవడం కూడా వేస్ట్ అనమాట. అదనమాట ఫ్రెండ్స్. ఓకేనా? Bye bye. మధ్యన స్క్రీన్ షాట్లు పెడతాను చూడండి, వాడి తమ్మునేళ్ళు ఎట్లున్నాయో. అసలు నాకే మైండ్ బ్లాక్ అయింది. 3 రోజుల కింద మంచం మించి లేవనమ్మా, ఇంత సడన్గా ప్రయాణం జర్నీకి తయారైందా అని. అసలా నా ముందు ఉంటేనా అసలు మామూలుగా కొట్టాను అనమాట. ఇక నాకు మామూలుగా అబద్ధం అంటేనే పడదు. ఇట్లా అబద్ధాలతోని నాటకాలతోని ఇట్లా వీడియోలు చేసి జనాలు ఇట్లా మోసం చేస్తున్నారు. అసలు ఏమనాలో అర్థం కావట్లే. ఆ స్ట్రైక్ ఏందు వేయడం తెలిస్తే నేనే వేస్తా ఫ్రెండ్స్ వాడి మీద డైరెక్ట్గా. తర్వాత ఎలాంటి ప్రాబ్లం ఫేస్ చేసినా తర్వాత విషయం. ఏంది న్యూసెన్స్ యూట్యూబ్లో, ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్ ఏంది దరిద్రం మాకు. ఇన్స్టాగ్రామ్ ఉందో లేదో నాకు తెలియదు, ఫేస్బుక్లో అన్న అంతే తిడతారు, యూట్యూబ్లో కూడా అంతే తిడతారు, అన్నీ పిచ్చ పిచ్చో తిడతారు, అన్ని బ్యాడ్ కామెంట్సే. ఒక్క చోట కూడా సూపర్ తమ్ముడు, మంచిగా తమ్ముడు అన్నోళ్ళే లేరు. వాడి పెళ్ళం, ఆఖరి పిల్లల్ని ఎత్తుకొని అసలు వాళ్ళ పిల్లలు కూడా అండి, ఇప్పటిదాకా మా అమ్మ మంచిగా ఉంది, మంచిగా ఉంది కదా, ఇంతలా అరుస్తుంది, అంతలా కూడా ఇంత ఎందుకు ఏడుస్తున్నారు అన్నట్టు వాళ్ళ ముఖాలను చూస్తున్నారు పిల్లలు. పిల్లలు వాళ్ళని చూసి ఏం నేర్చుకోవాలండి అసలు? వాళ్ళని చూసి ఏం నేర్చుకోవాలి పిల్లలు? ఇంత దారుణంగా డబ్బుల కోసం బేబీని అమ్ముకుంటున్నాను పెట్టింది తమ్మునేలు. ఆ బారానగాడు చూస్తారని వీళ్ళు పిల్లల్ని కన్నారా? ఎవరి కోసం ఎవరిని కంటారు ఫ్రెండ్స్ పిల్లల్ని? కొంతమంది పిల్లలు లేక కొంతమంది పేరెంట్స్ ఎంత తలలు పట్టుకుంటారో, ఎంత బాధపడతారో, అసలు ఏం మాట్లాడుతారు వాళ్ళు? మా పిల్లని ఏంటి మేము సాదుకుంటామని చెప్పేసి వాళ్ళ ఇంటికి వచ్చాడు. వాడి ఇల్లు వెతుక్కుంటూ పోయారంటే వాడిని వాడి పిల్లాన్ని వాడిని బారాన కానీ తన్నడానికే ఇల్లు అడ్రస్ కనుక్కొని పోతారు తప్ప పిల్లని సాదుకోనీకి, పిల్లని కొనటానికి మాత్రం ఎవరూ రారు. ఇది మాత్రం పక్కా, ఇది మాత్రం పక్కా చెప్తున్నారు కదా ఫ్రెండ్స్. ఎంత దారుణమైన వీడియోలు అంటే, ఎంత ఏ కన్న తల్లి అయినా కానీ ముగ్గురు పిల్లలు ఉన్నా నలుగురు పిల్లలు ఉన్నా డబ్బు కోసం అయితే ఎవ్వరూ అమ్ముకోరు, అమ్ముకోరు. తల్లి ఒక పూట పస్తు పండైనా పిల్లలు కడుపు నింపడానికి ట్రై చేస్తుంది, తన కష్టం దారపోసైనా పిల్లల్ని సాక్కుంటుంది, అంతేగాని డబ్బు కోసం పిల్లల్ని అమ్ముకోదు, అమ్ముకోదు. అర్థమవుతుందా మీకు? ఇంకో స్టోరీ చెప్తా చూడండి. ఆ స్టోరీ విన్న తర్వాత చెప్పింది నిజమా అబద్ధమా మీరే చెప్తారు. ఎలాంటి పరిస్థితులు పిల్లల్ని అమ్ముకుంటారు, పిల్లలు కొనుక్కోవాల పరిస్థితి ఇంకొక వీడియో చేస్తా, అది విన్న తర్వాత మీరే చెప్తారు. ఓకే ఫ్రెండ్స్, లెంత్ ఎక్కువైతుంది, ఉంటా. Thanks. చూడండి, చూసిన వాళ్ళు లైక్ చేయండి. మన దాంట్లో ఫేక్ కంటెంట్, ఫేక్ వీడియోలు ఉండవు. మన జెన్యూ కంటెంట్ ఉంటే చేస్తాం, లేకపోతే లేదు. ఇదే జీవితం కాదు. ఓకేనా friends? Thanks for watching. Thank you. Bye bye. Take care.